ప్రెస్ క్లబ్ అత్యవసర సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సమావేశంలో ప్రెస్ క్లబ్కు సంబంధించి, సభ్యులకు సంబంధించి నివేశన స్థలాలు, ఇండ్లకు సంబంధించిన సమస్యపై గత 4 రోజులుగా ఆందోళన కార్యక్రమాలు చేపట్టి సభ్యులు విజయవంతం చేయడం జరిగింది. అందులో భాగంగానే ఈరోజు ప్రత్యేక సమావేశంలో మా నివేశన స్థలాలు, ఇండ్లకు సంబంధించి అడ్డు తగులుతున్న కాంగ్రెస్ పార్టీ నాయకునికి సంబంధించి ఆ పార్టీ వార్తలను ఏకగ్రీవంగా తీర్మానం చేసి బహిష్కరించడం జరిగింది. అలాగే ఈ హుజురాబాద్లో అదనంగా పర్మిట్ రూములను ఏర్పాటు చేసి, బెల్ట్ షాపులను ప్రోత్సహించి, సిండికేట్గా మారిన మద్యం షాపుల మీద ప్రెస్ క్లబ్ ఆధ్వర్యంలో ఎక్సైజ్ సిఐ గారికి ఫిర్యాదు చేయడం జరిగింది. ఇక నుంచి ఈ హుజురాబాద్ ప్రాంతంలో సిండికేట్ మాఫియా ఉండకూడదని, అదన పర్మిట్లలో మద్యం తాగించకూడదని, దీని మీద ప్రెస్ క్లబ్ ఆధ్వర్యంలో రాబోయే రోజుల్లో పెద్ద ఉద్యమాన్ని చేపడతాం. అలాగే thank you. Press club అత్యవసర సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సమావేశంలో ప్రెస్ క్లబ్కు సంబంధించి, సభ్యులకు సంబంధించి నివేశన స్థలాలు, ఇండ్లకు సంబంధించిన సమస్యపై గత 4 రోజులుగా ఆందోళన కార్యక్రమాలు చేపట్టి సభ్యులు విజయవంతం చేయడం జరిగింది. అందులో భాగంగానే ఈరోజు ప్రత్యేక సమావేశంలో మా నివేశన స్థలాలు, ఇండ్లకు సంబంధించి అడ్డు తగులుతున్న కాంగ్రెస్ పార్టీ నాయకునికి సంబంధించి ఆ పార్టీ వార్తలను ఏకగ్రీవంగా తీర్మానం చేసి బహిష్కరించడం జరిగింది. అలాగే ఈ హుజురాబాద్లో అదనంగా పర్మిట్ రూములను ఏర్పాటు చేసి, బెల్ట్ షాపులను ప్రోత్సహించి, సిండికేట్గా మారిన మద్యం షాపుల మీద ప్రెస్ క్లబ్ ఆధ్వర్యంలో ఎక్సైజ్ సిఐ గారికి ఫిర్యాదు చేయడం జరిగింది. ఇక నుంచి ఈ హుజురాబాద్ ప్రాంతంలో సిండికేట్ మాఫియా ఉండకూడదని, అదన పర్మిట్లలో మద్యం తాగించకూడదని, దీని మీద ప్రెస్ క్లబ్ ఆధ్వర్యంలో రాబోయే రోజుల్లో పెద్ద ఉద్యమాన్ని చేపడతాం. అలాగే thank you.